ఆ నీళ్ళ దగ్గర కొట్లాడుకున్నావనా? కొలాయి దగ్గర బిందెతో వేసి కొడితే అంతే, ఇంకా దేవుని స్తోత్రం. ఇప్పుడు సడన్గా ఈ వాక్యం చెప్పి పోమంటే ఎట్లా పోతావు? ఏ ముఖంతో పోతావు? పోవాలా? నువ్వు పోయావనుకో, ఆమేన్, నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టావనుకో, నోరు తెరిచి మాట్లాడావనుకో, ఆ కుటుంబం కుటుంబం పరలోక రాజ్యంలో కనబడుతుంది. ఇది దేవుని ప్రేమ. అందుకే బహు జాగ్రత్త కలిగి ఆయనను ప్రేమించాలి. ఆయనను ప్రేమించాలంటే ఆజ్ఞలను గైకొనడమే. ఆయన ఆజ్ఞ ఏంటి? సహోదరులను సహోదరులను అందరినీ, శత్రులను, ఏమేన్ కయ్యోను టైపు వద్దు. కొంతమంది బైబిల్లో ఉన్నారు, దేవుని భలే ప్రేమించారు. చూద్దామా వాళ్ళను? చూడండి, దేవునికి స్తోత్రం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు. యోహాను సువార్త పన్నెండు రెండు మూడు.
మార్త ఉపచారము చేసెను, లాజరు
మార్త ఉపచారము చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు.
ఉపచారము చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు ఒకడు అప్పుడు మరియా మిక్కిలి విలువగల
అప్పుడు మరియా మిక్కిలి విలువగల
అచ్చ జటామాంసి అత్తరు
అచ్చ జటామాంసిని అత్తరు
అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
తీసుకొని పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను. దేవునికి స్తోత్రమా.
ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను
ఇల్లు ఆ అత్తరు వాసనతో సువాసన సువాసన, ఇల్లంత సువాసన, ఆరాధన ఆరాధన యేసయ్య ఆరాధన.
నిండెను.
హల్లెలూయా. ఎవరింట్లో ఏం చేసిందంట ఆమె? విలువైన అత్తరును, జటామాంసి అత్తరును తీసుకొని వచ్చి పగలగొట్టి ఏం చేసింది? ప్రభువుని అభిషేకించింది. ఇస్కరియోతు యూదా ఉండి అంటాడు, అంత విలువైన అంత కాస్ట్లీ తెచ్చి పగలగొడతావు ఏమ్మా, బుద్ధుందా లేదా? నువ్వు నాకు తెచ్చిచ్చింటే వాడు ట్రెజరర్ అన్నమాట.
కదా. ఏమంటాడు తెలుసా? నువ్వు నాకు తెచ్చిచ్చింటే దాన్ని అమ్మి నేను బీదలకు ఇచ్చామనే కదా. ఎంతోమంది బీదలు ఉన్నారు కదా, ఆ బీదలకు దాన ధర్మ కార్యక్రమాలు ఇట్లా ఇస్తా, ఒక బస్తా ఇస్తా, ఫోటో దిగేవాని కదా, సెల్ఫీ. అమ్మా మీరు బట్టలు పంచినా, బియ్యం పంచినా, డబ్బు పంచినా, ఏది పంచినా ఫోటోలు దిగకండి. అది చాలా ప్రమాదం, మంచిది కూడా కాదు. ఎందుకో తెలుసా? నువ్వు ఎవరికైతే ఇస్తున్నావో వారు లేక ఉన్నారు. లేక ఉన్నవాడికి నువ్వు ఇస్తున్నప్పుడు ఫోటో తీస్తే ఏం చేస్తున్నావు అంటే వాళ్ళ బీదరికాన్ని నువ్వు ఎక్కిరిస్తున్నావు. చూడరా నీకు లేదు నేను ఇస్తున్నా చూడరా అని. అటువంటి చెయ్యొద్దు ఎప్పుడు కూడా. నీవేదిచ్చినా అది రహస్యమందు చూచే తండ్రి చూడాలా. విలువైనది పగలగొట్టి యేసు ప్రభుకు రాసింది. ఆ ఇల్లంతా బీదవాళ్ళు ఎప్పుడు ఉంటారా మీతో నేను ఉండనని చెప్పి యేసు ప్రభు ఆమె జోలికి పోవద్దు అన్నాడు. హల్లెలూయా. ఆమె నా సమాధి కార్యక్రమాలు చేస్తుంది, నువ్వు ప్రైజ్ లార్డ్. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే విలువైన దానిని ఆమె పగలగొట్టిందట. అది ప్రేమించడం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీకంటే విలువైనది నాకు ఏది కూడా లేదేసయ్యా. నీ యొక్క ప్రేమకు ముందు ఏది కూడా సాటి లేదయ్యా. ఆమేన్. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తాను, నేను పరిగెట్టి దెబ్బలు తిని ఎన్నో సమస్యలు తెచ్చుకున్నాం, కానీ నీవు మేము అనకుండానే మీరు మమ్మల్ని ప్రేమించారు. ఆ ప్రేమకు మేము బద్దులం. ఈ లోకంలో మీరు తప్ప మాకు విలువైనది ఏది లేదు అన్న ప్రేమను ఆమె కనుపరిచింది. దాని తర్వాత చూడండి ఇంకొక ఆమె, లూకా సువార్త ఇరవై ఒకటి ఒకటి నుండి నాలుగు.
కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను.
నాలుగో వచనం.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె లేమిలో Praise the lord, హల్లెలూయా. రెండవదిగా మనం చూస్తే ఆమె దేవుణ్ణి ఏ రీతిగా ప్రేమిస్తుందో తెలుసా? జీవనం అంతా ఇచ్చేసిందట. అక్కడ ఎంతోమంది ధనవంతులు చేస్తూ ఉన్నారు, వాళ్ళకు కలిగిన కలిమిలో తెచ్చేస్తున్నారు. ఈమె మాత్రం ఇక రెండు కాసులు తప్ప ఇంకేం లేదు ఆమె జీవితంలో, అయిపోయింది అంత లాస్ట్ ఎండ్ అన్నమాట. అది ఇచ్చి దేవుణ్ణి ఏం చేస్తుంది? ప్రేమిస్తుంది. హల్లెలూయా. అననీయ సఫీరా లాగా కాదు, కొంచెం దాచుకొని కొంచెం తెచ్చిచ్చింది కదా. ఇంతకే అమ్మారా, ఇంతే తెచ్చి ఇంతే ఇంతే అని అప్పుడే చచ్చిపోయారు చూడు, అట్లా లేదు. అక్కడ నలుగురు యవనస్తులు వచ్చి ఎత్తుకొని పోయి పడేశారంట వాళ్ళను. సంఘములో ఇట్లాంటి వాళ్ళు ఉండాలి, యవనస్తులు ఎత్తుకొని పోయి పడేసేటోళ్ళు. ఆమేన్. సంఘంలో యవనస్తుల పని ఏంటి? శవాలను ఎత్తి పడేయడమే. ఆమె నువ్వే శవం అయితే అదే సమస్య. అందుకే యవనస్తుడు బలవంతుని చేతిలో యవన కాలంలో ఆయన కాడి మోయుట యవన కాలంలో శవాలను మోసి పడేస్తుండాలి. హల్లెలూయా. అంటే ఏ శవాల, చచ్చిపోయిన వాళ్ళే కాదు నేను చెప్పేది, మార్చురికి పోమని చెప్పడం లే నేను. జీవము లేని, ఆత్మ లేని, సన్నిధి లేని కదా శాపగ్రస్తమైన జీవితాలతో ఉంటారు కొంతమంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాచుకునే ఆ జీవితాలు కలిగి ఉంటారు. అది చాలా ప్రమాదం. దేవునికి స్తోత్రం. మారు మనసు నువ్వు పొందావని ఎట్లా తెలుస్తుంది అంటే, నువ్వు గుప్పిళ్ళు విప్పినప్పుడే తెలుస్తుంది నువ్వు మారు మనసు పొందినవాడివని, రక్షణ పొందుకున్నవాడివని. దేవునికి స్తోత్రం. ఒక ఆమె అయితే విలువైన తెచ్చి పగలగొట్టింది దేవుని దగ్గర, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇంకొక ఆమె అయితే ఆమె జీవనం అంతా ఇచ్చేసింది. రేపటి గురించి చింత లేదు, రేపటి గురించి ఆలోచన లేదు, ఇక దేని గురించి ఆమెకు దిగులు లేదు. ఆమె ఒకటే ఒకటి ఏంటంటే, యేసయ్య ఈరోజు ఈ కానుకల పెట్ట దగ్గర వచ్చి కూర్చున్నాడా, యేసయ్య మేము ఇచ్చేది చూస్తున్నాడా, అయితే ఆయన చూపు మేము ఇచ్చే వాటి పైన ఉంది కాబట్టి ఆయనకు శ్రేష్టమైనది ఇవ్వాలనుకున్నది. ఆ శ్రేష్టమైనది ఏంటంటే ఆమె జీవనం అంతా ప్రభును ప్రేమిస్తుంది. ఇంకో మాట అంటే ఘనపరుస్తుంది ఆమె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వచ్చిన వాళ్ళందరూ సంచులు సంచులు వేస్తే ఈమె మాత్రం నా దగ్గర ఏం లేదు ప్రభా, బీద విధురాలనైనా, ఇది కాసు మాత్రం ఉంది నాయనా, ఇది పోతే అయిపోయానైనా, ఇంక నా పరిస్థితి ఇంతేనైనా అంటలేదు ఆమె. ఏం చేసింది ఆమె? ఆమేన్. అయ్యా నువ్వంటే నాకెంతో ఇష్టం, నువ్వంటే నాకెంతో ప్రేమ, కాబట్టి నా జీవమంతా దీంట్లో పెట్టేస్తున్నానయ్యా నీ రాజ్యంలో అని ఆమె తన తన ప్రేమను ఏం చేసింది? వెల్లడిపరిచింది. దేవునామానికి మహిమ కలంగాక. చివరిగా చూడండి, దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం, First Chronicles twenty nine one.
తరువాత తరువాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఈలాగు సెలవిచ్చెను, దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను
తరువాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఇలాగు సెలవిచ్చెను, దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను
ఇంకనూ లేత ప్రాయము గల
ఇంకా లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు, కట్టబోవు ఆలయము మనుషునికి కాదు దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది.
బాలుడై ఉన్నాడు. కట్టబోవు ఆలయము మనుష్యునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది.
ఆ
నేను బహుగా ప్రయాసపడి
నేను బహుగా ప్ర అందరినండి, నేను బహుగా ప్రయాసపడి
నా దేవుని మందిరమునకు కావలసిన
నా దేవుని మందిరమునకు కావలసిన, ఇంటి కోసం ప్రయాసపడలేదు, ఒంటి కోసం ప్రయాసపడలేదు, దేశం కోసం ప్రయాసపడలేదు, బంధువుల కోసం, రక్త సంబంధుల కోసం, మనుషుల కోసము ప్రయాసపడలేదంట.
బంగారపు పనికి
కానీ దావీదు మహారాజు దేనికోసం ప్రయాసపడుతున్నాడంట?
దేవుని మందిరము కోసము ప్రయాస పడుతూ
నా దేవుని మందిరమునకు కావలసిన
నా దేవుని మందిరానికి కావలసిన బంగారపు పనికి పనికి బంగారమును, వెండి పనికి వెండియు, ఇత్తడి పనికి ఇత్తడి, ఇనుప పనికి ఇనుము, కర్ర పనికి కర్రలు, ఆ ఆ ఆ
బంగారపు పనికి బంగారమును బంగారమును వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రలను, గోమేధికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణమును గల పలు విధములైన రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్లచువ రాళ్లను విశేషముగా సంపాదించి తిని.
ఆ ఆ విశేషముగా సంపాదించి తిని.
మరియు నా దేవుని మందిరము మీద
మరియు ఇది ఒరిజినల్, ఇది వాస్తవం, ఇది ఆయన ప్రేమిస్తున్న విధానం. ఏమంటున్నాడు? ఒకటి మందిరము నిమిత్తం నేను కష్టపడ్డాను అంటున్నాడు, సంపాదించడానికి, పిల్లలకు పెట్టడానికి కాదు, ఆస్తులు కూడబెట్టడానికి కాదు, ఆమె తరతరాలు తినండ్రా అని చెప్పడానికి కాదు. దేనికోసం అంట? దేవుని మందిరము పని కోసము అతడు ఏం చేశాడు? బహు ప్రయాసపడ్డాడు. అంతేకాదు, ఇప్పుడు ఏమంటాడు?
మరియు నా దేవుని మందిరము
మరియు మన అంటలేడు, ఇక్కడ ఏమంటున్నాడు? నా
నా దేవుని మందిరము మీద
నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత, అంటే ప్రేమ చేత, నేను
నాకు కలిగియున్న మక్కువ చేత నేను నే ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము
ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉన్న వస్తువులు గాక.
సంపాదించియున్న వస్తువులుగాక నా స్వంతమైన బంగారమును,
అంటే మందిరం కొరకు అదే పనిగా కష్టపడి సంపాదించాడు. ఇప్పుడు ఇంకేం ఇంకొక పని ఏం చేస్తున్నాడు? అది అందరిదిలేమా, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అంత కలెక్షన్ చేసి కలెక్ట్ చేసి తెచ్చిపెట్టాడు అని అనొచ్చు. అందుకే ఇక్కడ ఏమంటాడు? దేవుని మందిరం పట్ల నాకున్న పిచ్చి ప్రేమ చేత, మక్కువ అంటే ప్రేమ, పిచ్చి ప్రేమ చేత నేనేం చేశాను తెలుసా? ఏమంటున్నాడు?
ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించియున్న వస్తువులుగాక నా స్వంతమైన
నిమిత్తము గాక నా సొంతమైన బంగారమును వెండిని
బంగారమును వెండిని నా దేవుని మందిరము నిమిత్తము
నా దేవుని మందిరము నిమిత్తము.
నేనిచ్చెదను.
అంటే కలెక్షన్ ఉంది, ఆఫరింగ్ ఉంది, సాక్రిఫైస్ ఉంది. హల్లెలూయా. దేన్ని బట్టి? దేవుని మందిరము పట్ల నాకున్న మక్కువ చేత. దేవుణ్ణి ప్రేమించే విషయములో బహు జాగ్రత్తగా ఉండండి. దేనికోసం నువ్వు కష్టపడుతున్నావన్నా అంటే కుటుంబం నడవాలి కదన్నా, బ్రతుకనే జటకా బండి, అది అన్యులు మాట్లాడే మాటలు. మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకండి అన్నాడు యేసయ్య. మొదట దేవుని పనిని నువ్వు చేస్తే ఆయన నీ పని చేస్తాడు. హల్లెలూయా. నీ పనులే నువ్వు చేసుకుంటా పోతే దేవుని పని నీ జీవితంలో ఏం జరగదు. అది గుర్తుపెట్టుకో. First you must seek the kingdom and righteousness of God. దేవుని యొక్క రాజ్యాన్ని నీతిని మొట్టమొదటిగా ఎతకాలి. ఎందుకంటే రూపాయి ఖర్చు పెట్టకుండా నీకు ఆక్సిజన్ ఇస్తున్నాడు యేసయ్య. నువ్వు అడగకుండా ఆయన దగ్గర నుంచి ఎన్నో పొందుకుంటున్నావు. ఈరోజు ఆరోగ్యం, బలం తిండి వలన వచ్చింది కాదు అది. ఆ తిండిని దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి అన్నిట్లో ప్రథమం ఆయన్ని. అందుకే ఆయనను ప్రేమించే విషయంలో బహు జాగ్రత్తగా ప్రేమించండి అని యెహోషువ చెప్తున్నాడు సంఘానికి. ఆమేన్. ఇక్కడ దావీదు తన ప్రేమను కనుపరుస్తున్నాడు. మందిరము మీద ఉన్న మక్కువ చేత మందిరం కొరకు కష్టపడుతున్నాడట. ఆయన కష్టపడి సంపాదించాడు. రెండోది ఏంటో తెలుసా? ఇష్టపడి తన తనకున్నదంతా కూడా దేవునికి ఇస్తున్నాడు. దేవునామానికి మహిమ కలుగుగాక. ఎందుకు దావీదు ఎంత పని చేస్తున్నావు నువ్వు అని అంటే దావీదు ఏమంటాడు తెలుసా? ఎక్కడో పెంట మీద ఉన్న నన్ను సింహాసనానికి ఎక్కించాడు నా యేసయ్య. ఎన్నిక లేని నన్ను గొప్పగా చేశాడు యేసయ్య. ఆయనకి ఎంత ఇచ్చినా, ఆయనకి ఎంత చేసినా నేను ఇంకా రుణస్తున్నే. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్తున్నాను, మనం రుణస్థులంగానే ఉంటాం కానీ ప్రభు మాత్రం రుణం పెట్టుకోడు. రోషం కలిగినోడు ఆయన, ఎవరు రుణం పెట్టుకోడైనా. హల్లెలూయా. నేను ఇంత చేసినా అంత చేసినా అని చెప్పి మనం గర్వించడానికి లేదు అక్కడ. దావీదు చేసిన దాన్ని బట్టి దావీదుకి ఏమన్నాడు తెలుసా? శాశ్వతమైన కృపతో నేను నింపుతున్నాను పో అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. ఆయనకి ఎటువంటి శాశ్వతమైన కృప చూపించాడంటే ఆయన తరతర తర తరతరాలు కూడా ఆ కృపలో బ్రతుకుతూ వచ్చారు అంతే. ఇప్పటికీ దావీదు అంటే ఫేమస్. యెరూషలేం పోతే, ఇజ్రాయెల్ పోతే దావీదుని ఇప్పటికీ అందరూ మహారాజు అని పిలుస్తారు. అది దేవుని యొక్క శాశ్వతమైన కృప. ఆయన అందుకే దావీదు అంటాడు, నువ్వు ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎప్పటికీ ఆశీర్వాదముగానే ఉండిపోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఒక్క మాట, ఒక్క టచ్ చాలా అన్ని జరిగిపోతాయి. ఆమేన్. మీరు పదే పదే ముందుకొచ్చి ప్రతి వారం నెత్తి మీద పెట్టించుకోకండి, చేతులు ఎంటికలు ఊడిపోతాయి. ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఏమైపోతుందట? ఏమేన్? కనిపించిన వాళ్ళకి అందరి చేతుల కిందకి పోవద్దు. ఏమేన్? ఒక్కసారి ఆశీర్వదిస్తే ఏమైపోతుంది? ఇంకొక మాట చెప్తున్నాను, నువ్వు అడిగినా అడగకున్నా ఆయన ప్రేమ ఎటువంటిది తెలుసా? నిన్ను నన్ను పిలిచిందే దేనికో తెలుసా? ఆశీర్వాదమునకు వారసుల గుట్టకు పిలిచాడని దేవుని వాక్యం సెలవిస్తాం. హల్లెలూయా. నన్ను ఆశీర్వదించు ప్రభువా అన్న ప్రార్థన నేను ఎప్పుడో మర్చిపోయినా. నిజంగా చెప్తున్నాను, దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నాను. I never use to pray that pray, God bless me.
Why? Because I'm already blessed. ఎందుకు తెలుసా నేను ఎందుకు ఆ ప్రార్థన చేయను తెలుసా? యేసు క్రీస్తు రక్తం ఎప్పుడైతే నన్ను తాకిందో, యేసు రక్తం ఎప్పుడైతే నన్ను కడిగిందో, యేసు రక్తము చేత నేను ఎప్పుడైతే కడగబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని ఆత్మతో నింపబడ్డానో ఆ రోజు నుండి ఆశీర్వాదం అనేది ప్రారంభమైపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇక్కడ కూర్చున్న ఈ ఈ మార్గం గుండా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడిన వారే. కానీ కొంతమంది మాత్రం ఏం చేస్తున్నారు తెలుసా? రెండవ పేతురు రెండవ అధ్యాయము పదహైదవ వాక్యంలోకి వెళ్ళిపోతున్నారు. అది ప్రాబ్లం ఈరోజు. ఏంటది?
తిన్నని మార్గమును విడిచి
తిన్నని మార్గమును విడిచి ఆ
బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
ఆ ఆ ఆ ఆ
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను.
ఆ ఆ
అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను.
ఆ చాలు. ఎవరు? ప్రవక్త బిలాము. ఏ ఏ ఏ మార్గం అయినాడట? తిన్నని మార్గమును విడిచిపెట్టి. అంటే యేసే మనకు మార్గం. For everything Jesus is only the way. He's only the way. He's only the saviour. He's only the light of this world. He's only only ఆయన ఆయన నేను నేనే మార్గం, నేనే మార్గం అన్నాడు. నేనే మార్గం అన్నాడు. ఆయన తప్ప, ఆయన ద్వారానే తప్ప ఎవరి ద్వారా మనం ఇక్కడికి తండ్రి దగ్గర చేరలేం. సో ఆయన ఒక మార్గం. తిన్ననైన మార్గమును విడిచిపెట్టి ఈ ప్రవక్త ఏం చేశాడు? బిలాం అనేవాడు త్రోవ తప్పి దుర్నీతి వలన కలుగు బహుమానము సంపాదించుకోవడానికి పరుగులు తీశాడు. అందుకే గాడిద చేత హెచ్చరించబడ్డాడు. గాడిద ఏం చేస్తుంది? తిన్ననైన మార్గం. బాసును ఎక్కించుకుంది బిలాము గారిని. ఎక్కించుకొని వీడు దోపుడు సొమ్ము కోసం పోతున్నాడు గాడిద పైన. అది తిన్న మార్గమే పోతా ఉంది. అది తప్పిపోవడానికి ఇష్టపడడం లేదు. అది అది పోతా ఉంది. అయితే సడన్గా దేవదూత ఖడ్గం పట్టుకొని నిలబడ్డాడు. నిలబడగానే గాడిదకి అర్థమైపోయింది, ఒరే మనం ఇది దుర్నీతి వలన కలుగు బహుమానం కోసం మన బాస్ ఏదో పరిగెడుతున్నట్టున్నాడు రా, అడుగు వేస్తే నేను పోతే పోని పైనోడు వెళ్ళిపోతాడు, నమ్మకంగా వాడిని మోస్తున్నాను ఇన్ని సంవత్సరాలు, వాడికి అపాయం వచ్చిందంటే నాకు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి వాడిని తప్పిద్దామని అట్లా తిరుగుతుంది, ఇట్లా తిరుగుతుంది. వీడేమో చెప్పండి ఇట్లా ఏం మూయబడ్డాయి? లెక్క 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 లెక్క, డబ్బు డబ్బు డబ్బు, ఒరే నాయనా జబ్బు జబ్బు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమది.
దాని వెనక పరిగెట్టిన వాళ్ళు కొంతమంది ఊరి వేసుకొని చచ్చిపోయినారు, బైబిల్లో ఉంది. శోధనలో పడినోరు ఉన్నారు. ఎంత ప్రవక్త నిలబడితే, ఈ ప్రవక్త ఎంత డిమాండ్ కలిగినోడు అంటే, ఆ బాలాక్ అనేవాడు అంటాడు, ప్రవక్త గారు మీరు నోరు తెరిచి ఏది మాట్లాడితే అది జరుగుతుందయా, నీ నోట్లో అంత పవర్ ఉంది, దేవుడు అట్లా పెట్టాడు నీకు, నువ్వు పవర్ఫుల్ క్యాండిడేట్ కాబట్టి వచ్చి ఒక జనం వస్తుంది నన్ను మా మా ఊర్లకు, మా ఊరు దాటిపోతామంటున్నారు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు, వాళ్ళని నువ్వు వచ్చి కొండపై నుండి శపించాయా అన్నారు. అంటే ఈయన అన్నాడు, లేదయ్యా దేవుడు సెలవిస్తే తప్ప మనం ఏం చేయలేం, మన నోరు మామూలు అంటే ఏమో నాకు తెలియదు, నా మీకు నాకు నీ మీద నమ్మకం ఉంది అని చెప్పాడు. ఫస్ట్లో రాను రాను అన్నాడు, మళ్ళీ పోదాం బా అన్నాడు. దేవుని దూత వచ్చి ముందు నిలబడగానే కదా, దుర్నీతి వలన కలుగు, నేను అంటాను కష్టార్జితము నీ ఇంటికి చేరుతుంది. సులువుగా షార్ట్కట్లతో నువ్వు సంపాదిస్తావు చూడు, అది హాస్పిటళ్ళకైనా, అది కోర్టుకైనా, అది జైలుకి అంటే బెయిల్ కోసమైనా. ఏందన్నా ఇట్లా శాపాలు పెడుతున్నావు? లేదన్నా వాక్యంతో చెప్తున్నా. సో ఈ మార్గాల గుండా వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ దుర్నీతి వలన కలుగు సంపాదన మీద మనం ఏం పెట్టొద్దు. వాక్యం ఏమంటది, ఆజ్ఞ ఏమంటది? నీ పొరుగు వాంది ఏది కూడా, చివరికి భార్యను కూడా భర్తను కూడా ఆశించొద్దు అని ఉంది. ఎంత బాగున్నాడు, ఎంత నాకు అంటే పోతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. కాబట్టి ఆ దుర్నీతి వలన కలిగే దేనెనక పరిగెట్టిన గాడిదలతో మాట్లాడిస్తాడు దేవుడు. హల్లెలూయా. కళ్ళు మూసుకుపోయినాయి, మూసుకుపోయినాయి. దేవుడు మార్ ఏసు మార్గం వద్దు ఈయనకి. ఏ మార్గం కావాలా? షార్ట్ కట్, షార్ట్ కట్. తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు ఎట్లా సంపాదించాలా, తక్కువ టైంలో. కొన్ని పుస్తకాలు కూడా కొంతమంది బుద్ధి లేని వాళ్ళు రాశారు, how to be rich, ధనవంతులు కావడానికి ఏడు సూత్రాలు. నువ్వు తొందరగా ధనవంతుని కావాలంటే స్టాక్ మార్కెట్లో పెట్టు, ఆ మార్కెట్లో పెట్టు అని ఇవన్నీ తెస్తారు. భద్రం, ప్రైజ్ లార్డ్. అన్ని మార్కెట్లు ఒకరోజు కరోనా వచ్చినప్పుడు బోర్డు మార్చినట్టు మారు మారుతూ అయిపోయా, ఏం లేదు. ఇక్కడ ఎక్కడో ఆఫీస్ ఉండాలి కదన్నా, అంటే ఉండదన్నా. హల్లెలూయా. ఏమే మన అడ్రస్ కోసం నువ్వు తిరగాల్సి వస్తుంది, చాలా ఈజీ కాదు. ఎవరితో మాట్లాడుతున్నా నాకు తెలియదమ్మో. జాగ్రత్త, హెచ్చరిక. దుర్నీతికి కలుగు బహుమానాల కోసం పరిగెట్టొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వద్దు, వద్దు, వద్దు. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలములను నేను వర్ధిలింపజేస్తాను. మొదట మీ స్థితి కొద్దిగా ఉంటుంది. ఆ కొద్దిలో కూడా బాగా ప్రేమిస్తూ ఉండాలి దేవుణ్ణి. మీ స్థితి మొదట కొద్దిగా ఉంటుంది, కానీ ఎండ్కి, క్లైమాక్స్కి వచ్చినప్పుడు, తుదకు వచ్చినప్పుడు అది మహాభివృద్ధి చెందుతుంది. మహాభివృద్ధి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి ఆయన ప్రేమించే విషయంలో జాగ్రత్త పడాలి. కాబట్టి తిన్నని మార్గం విడిచిపెట్టి ఈరోజు నీవు కూడా దుర్నీతికి కలుగు బహుమానాల కోసం పరిగెడుతున్నావా? జాగ్రత్త. బిలాము ఏం చేశాడు? పరిగెడుతున్నాడు కదా. దేవునికి స్తోత్రం. గాడిదకి ఏమిచ్చాడు దేవుడు? మాటలు ఇచ్చి గద్దించి హెచ్చరికనిచ్చాడు. పోయిన మతి మళ్ళీకొచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు నీవు కూడా అదే స్థితిలో ఉన్నావేమో. వాక్యం ఎంత యాక్యురేట్ చూడండి. ఈరోజు నువ్వు ఎవ్వరికి ఫోన్ చేసినా ఫోన్ టకాని కలవడం లేదు. దానికంటే ముందు ఏమొస్తుంది? ప్రభుత్వం వారి హెచ్చరిక. కొంతమంది మీకు అని దుర్నీతికి కలుగు బహుమానాలు సంపాదించుకోవడానికి ఈరోజు చాలామంది పరుగులు తీస్తున్నారు. అందుకే గవర్నమెంట్ ద్వారా కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు మనందరికీ. Praise lord. ఈరోజు నువ్వు ఏ మార్గంలో ఉన్నావో నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. మనం వచ్చింది ప్రభు పాదాల దగ్గరికి. ఈరోజు ఆయన రక్తము, ఆయన శరీరము మన ముందుకు రాబోతా ఉంది. ఆ గొప్ప ప్రేమను మనం తలపోసుకున్నప్పుడు, ఆమేన్, ఎంత జాగ్రత్తగా ఆయన శరీరంలో రక్తంలో పాలు పొందాలో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఆజ్ఞ అతిక్రమమే పాపం. సో దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనడమే దేవుణ్ణి ప్రేమించడం. అయితే ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? నీ సహోదరులను సహోదరులను నీవు ప్రేమ, నీ కళ్ళ ముందు కనబడుతున్న వారిని నువ్వు ప్రేమించాలి. అందరినీ నువ్వు ప్రేమిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఒక్కవేళ ఈరోజు నిన్న నెలంతా కూడా డిషిం డిషింలతో, వారమంతా డిషిం డిషింలతో, అసమాధానముతో, ఒకవేళ చర్చికి వచ్చి మందిరంలో కూర్చొని స్థలం మార్చినావేమో, ఎప్పుడు వాళ్ళ పక్కనే ఉండేదాన్ని, ఈరోజు ముందుకొచ్చినావో వెనక్కి పోయినావో, ముందుకొచ్చావో వెనక్కి పోయినావో, బయట ఉన్నావో ఎక్కడ తిరుగుతున్నావో, సమాధాన పడి ఆయన ప్రేమలోనికి రావాలి. ప్రభు వచ్చిన ఉద్దేశమే సమాధానపరచడానికి. సమాధాన పరచడానికి తన ప్రాణాన్ని సైతము సో పెట్టాడు. మనం కూడా ఇప్పుడు మనము కూడా మన ఇతరులను ప్రేమించేటప్పుడు మన ప్రాణాలను కూడా పెట్టాలట. అదే దేవుని వాక్యం. అలా తిట్టినా కొట్టినా పడి ఉండాల్సిందే. ప్రేమ రక్తం పనిచేయదు ఇక్కడ. ఎందుకంటే వాక్యం ఏమంటుంది తెలుసా? రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేవు. మరి ఏం స్వతంత్రించుకుండేది? హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు మాత్రమే. హల్లెలూయా. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు మాత్రమే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దుఃఖపడుతున్న వారు ధన్యులు వారు మాత్రమే. సో ఇది ప్రభు ముందే చెప్పాడు ఇవన్నీ. మనం ఆ రీతిలో ముందుకెళ్ళిపోదాం. ప్రభు యొక్క కృపలో మనం సాగిపోదాం. ఆయనను ప్రేమించే విషయంలో బహు జాగ్రత్తగా.
Praise Lord. నీకు జీతం వచ్చిందా, వ్యాపారం ఉందా, నువ్వు ఏ దాంట్లో ఉన్నావో దాంట్లో ప్రేమ అంటే ఇవ్వడమే, అది గుర్తుపెట్టుకోండి. ఆజ్ఞ దేవుడిచ్చింది, ఆ ఆజ్ఞ ప్రకారం మనం నడుచుకుంటే మనం కూడా ప్రేమిస్తున్నామని అర్థం. ఏమేన్? నమ్మకంగా ఉండండి దేవుని దగ్గర. ఈరోజు అప్పులు పాలుగాడానికి, ఈరోజు తిప్పలు పడుతుండడానికి, నీవు నీ పిల్లలు అనుభవించవలసింది అంతా కూడా వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందంటే, వారు అనుభవిస్తున్నారంటే, అటువంటి శాపం ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావంటే దేవుణ్ణి ప్రేమించే విషయములో నువ్వు జాగ్రత్తగా లేవని అర్థం. దావీదు మందిరాన్ని ఎంత ప్రేమించాడంటే దానికోసం ప్రయాసపడ్డాడు. రెండవది, తనకున్న సొంతది కూడా ఇవ్వడానికి వెనక్కి తీయలేదు. ఆయన రాజండి, అన్ని బిల్లులు శాంక్షన్ చేయొచ్చు, గవర్నమెంట్ అంతా ఆయన చేతిలో ఉంది. నాది కూడా ఉండాల వాటా దేవుని రాజ్యంలో, నేను కూడా విత్తాల దేవుని రాజ్యంలో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను ఒకరికి దశమ భాగం ఇస్తే భయపడ్డారు వాళ్ళు, అన్నా ఏ మీరా అంటే ఏమయ్యా ఊడిపడ్డామా ఇట్లా. వాక్యం అందరికీ. ఏమేన్? మీరు ఇవ్వాలా, దేవునికి స్తోత్రం. అది ఆజ్ఞ. మీరు ఇస్తా ఉంటే నేను తీసుకుంటా ఉన్నాను అనుకో, మీకు ఆశీర్వాదాలు వస్తాయి, నా జీవితం అంతే. ఇయ్యుడి మీకు, అది ప్రేమ. సో ఇచ్చినప్పుడే కదా ఎంత ప్రేమిస్తున్నో తెలుస్తుంది. సో అది ఇవ్వడం నేర్చుకున్నాం కాబట్టి ఈరోజు ఇంత పైన ఇంత ఘనమైన కార్యాలు చేయడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ప్రభు ఈ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వజ్ఞుడా, కృపా సత్య సంపన్నుడా, మీకు వందనాలు. సాగిపోతున్న యాత్రలో యెహోషువ ఒక హెచ్చరిక చేశాడయ్యా. నీ దేవుని విషయంలో, ఆయనను ప్రేమించే విషయంలో నువ్వు బహు జాగ్రత్త పడు అన్నాడు ప్రభువా. అవునాయనా, ఆ జాగ్రత్తలు మేము కూడా పడులాగున మీ కృప మాకు దయచేయండి ప్రభువా. మిమ్మల్ని ప్రేమించడంటే మీ ఆజ్ఞని గైకొనడం అని మేము నేర్చుకున్నాం. అవి చాలా సులువు అన్నావు ప్రభువా నువ్వు. కాబట్టి ఆజ్ఞలు పాటించే ఆ మనస్సు మాకు దయచేయండి, హృదయాన్ని మాకు దయచేయండి, జీవితాన్ని మాకు దయచేయండి ప్రభా. ఎట్లా పడితే అట్లా దుర్నీతి మార్గాలకు వెళ్ళొద్దు ప్రభా. నాయనా యేసయ్య, వంకర మార్గాలకు మేము వెళ్ళొద్దు ప్రభా. నాయనా కయ్యోని లాంటి మనస్సులు మాలో ఉండొద్దు ప్రభా. నాయనా శత్రువులను కూడా మేము ప్రేమించే హృదయం మాకు దయచేయండి. హింసిస్తున్న వారి కోసం మేము ప్రార్థించే కృప మాకు దయచేయండి అయ్యా. తండ్రి, శ్రేష్టమైనవి మేము పగలగొట్టాలి మీకోసం ప్రభా. విలువైనవి మేము పగలగొట్టాలి మీకోసం ప్రభా. నాయనా దేనికైతే ఎక్కువ విలువ ఉందో అది మీకు ఇచ్చి మేము ఘనపరచాలి మిమ్మల్ని ప్రభా. నాయనా ఇది వాడుకోవడం లేదు, ఇది ఇది దీంతో ఏం పెద్ద పని లేదు కాబట్టి ఆ మందిరంలో ఉన్న వాళ్ళు వాడుకుంటారులే, అక్కడ ఏదన్నా ఇచ్చినట్టుంటుందిలే అని ఇటువంటి పనికిరాని ఆలోచనలతో మేము బ్రతకడానికి వీలు లేదు ప్రభా.
వంకర్తనాన్ని, దాగును, మచ్చను, ముడతను, కలంకము నాన్న లేని వాటిని మేము ఇవ్వాలి ప్రభా. శ్రేష్టమైన వాటిని మీరు ఇవ్వాలి తండ్రి. నాయన మా జీవనమంతా మిమ్మల్ని ఇచ్చి ప్రేమించాలి ప్రభా. మా లైఫే ఇచ్చేయాలి ప్రభా. ఎందుకంటే మీరు మా మీరు మాకు మా కోసం మీ లైఫ్ ఇచ్చారు ప్రభా, ప్రాణం పెట్టారు ప్రభా. ప్రేమించే వారి కోసం ఎవరైనా ప్రాణం పెడతారు, కానీ అసలు ప్రేమ అనే ఎరగని వారి కోసం ప్రాణం పెట్టడం అంటే అది సామాన్యమైన విషయం కాదయ్యా. అటువంటి హృదయం నాకు మాకు అందరికీ దయచేయండి ప్రభా. అందరినీ ప్రేమించాలి మేము ప్రభా. అందరితో సమాధానం కలిగి ఉండాలి తండ్రి. నేను అప్పుడే ప్రభా మీకు కుమారులము కుమార్తెలుగా అనిపించుకోబడతాం ప్రభా. తండ్రి యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలు. దావీదు ఏ రీతిగా మందిరం పట్ల ఉన్న మక్కువ చేత నానా ఏ రీతిగా అతడు తండ్రి నానా గొప్ప దేవ తన సమర్పణను కనుపరుచుకున్నాడు, తన ప్రేమను కనుపరుచుకున్నాడు. మేము కూడా అట్టి వారిగా ఉండులాగున మీ కృప మాకు దయచేయండి. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మేము ప్రేమించొద్దు అని మీ వాక్యం క్లియర్గా సెలవిస్తుంది. ఎందుకంటే తండ్రి ప్రేమ మా యందు నిలిచి ఉండదన్నావు ప్రభా. సో ఆ ఫాదర్స్ లవ్ నాయన మాలో ఉండాలంటే నేను లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా మీ కృప మాకు దయచేయి. విత్తబడిన వాక్యం మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా. తండ్రి మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.